మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. పూజా మందిరంలో దేవుళ్ళందరికీ ఒకే నైవేద్యం పెట్టవచ్చా? ఎటువంటి అనుమానం లేకుండా నిరభ్యంతరంగా పూజా మందిరంలో దేవుళ్ళందరికీ ఒకే నైవేద్యం పెట్టవచ్చు. పూజా మందిరంలో మనకు నచ్చిన దేవీ దేవతల ఫోటోలు, విగ్రహాలు పెట్టుకుంటాము. వారందరికీ కలిపి ఒకేసారి పువ్వులు అలంకరిస్తూ పూజిస్తాము. అంతేగాని ప్రతి దేవుడికి విడిగా షోడశోపచారాలతో రోజు పూజలు చేయలేము కదా. రోజువారీ చదువుకునే స్తోత్రాలు కానీ మరో పద్ధతిలో కానీ పూజ పూర్తయిన తర్వాత అందరికీ కలిపి ఒకేసారి నైవేద్యం పెట్టవచ్చు. దానినే mahanivedana అంటారు. సాధారణ పూజా నియమాలు కాకుండా ఏదైనా మంత్రాన్ని అనుష్ఠానం చేస్తున్నప్పుడు మంత్రాది దేవతకు ప్రత్యేక నైవేద్యాలు సమర్పించాల్సి ఉంటుంది. పితృకార్యాలు చేసినప్పుడు కూడా నైవేద్యాలు విడివిడిగా సిద్ధం చేయాలి. పర్వదినాలు, పండగలు, వ్రతాలు, ఒక దేవి దేవత దేవుళ్లకు సంబంధించిన పండగలలో ప్రత్యేక నైవేద్యాలు సిద్ధం చేయాలి. రోజువారీ చేసే దేవత పూజకు మాత్రం ఇంటిలోని అందరు దేవుళ్లకు నమస్కరించి ఒకేసారి మహా నైవేద్యం పెడితే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.